జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రండి, కదలి రండి. కడపలో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే మహానాడుకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన మహానాడు కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరగనుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదిన జరిగే భారీ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఇట్లు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు.
కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనల మేరకు టీడీపీ మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు, ఇనమడుగు ఇతర గ్రామాల నుంచి కడప మహానాడుకు పెద్ద ఎత్తున వాహనాల్లో టీడీపీ నేతలు, కార్యకర్తలు బయలుదేరారు. స్థానిక ఇనమడుగు సెంటర్ వద్ద జై తెలుగుదేశం అంటూ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తొలి రోజు ప్రతినిధుల సభకు హాజరయ్యేందుకు వీరు వెళ్లారు.
ఆడ ముందు ఉందన్న.